అమ్మా, అది తీసేయండి అవి దయచేసి. ನನಗೆ ಅರ್ಥ ಆಗಿಲ್ಲ ಇವರಿಗೆ ಕನ್ನಡ ಬರ್ತದ, ತೆಲುಗು ಬರ್ತದ?
बोलो यीशु मसीह की।
40 కిలోమీటర్ల నుంచి వచ్చిన సార్.
పర్లేదా, పర్లేదు. సరే అమ్మా. మన బిషప్ గారు మొట్టమొదటిగా ఈ జాతరను ప్రారంభిస్తూ దీనిని
ಹೃದಯದಿಂದ ಇಲ್ಲಿಗೆ ಬಂದಿರುವಾಗ ನಿನ್ನಿಂದ ಬರುವಂಥ ಆಶೀರ್ವಾದ, ಕೃಪೆಗಳನ್ನು, ಅದ್ಭುತಗಳನ್ನು ಹೊಂದಿಕೊಂಡು, ಔರವಾದ ನೊಗವನ್ನು ಹೊತ್ತುಕೊಂಡು ಮತ್ತು ಧರಿಸಿಕೊಂಡು ಹೋಗಲಿಕ್ಕಾಗುವಂತೆ ನೀನು ಕೃಪೆಯನ್ನು ತುಂಬಿಸು. ಧಾರೂರ್ ಜಾತ್ರೆಯಂದು ತಂದೆ, ಮಗ.
చాలు యేసయ్యా, నీ వెంటే నేనుంటా.
యేసయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా. చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, యేసయ్యా. ಎಲ್ಲರೂ ಚಪ್ಪಾಳೆ ತಟ್ಟುತ್ತಾ ನಾವು ದೇವರಿಗೆ ಸ್ತೋತ್ರ ಮಾಡೋಣ.
మొదటిగా ఈ సమయం మందు మరి
దేవునికే మహిమ చెల్లునుగాక. ఈ ఒక 103 జాతర ఈసారి మంచిగా ఘనంగా జరుగుతున్నది. మళ్ళీ అనేక విశ్వాసులు వచ్చుచున్నారు. మరి ఈ ఒక జాతర 100 ఏండ్లు, 103 ఏండ్లుగా జరుగుతుండగా అనేక చాలామంది భక్తులు ఇక్కడ వచ్చినప్పుడు అద్భుత కార్యాలు వాళ్ళ జీవితంలో అనుకున్న అన్నీ కూడా దేవుడు కలగజేస్తాడని ఒక నమ్మకంతో అందరూ వచ్చుచున్నారు. మళ్ళీ ఈ ఒక జాతరకి వచ్చే ప్రతి ఒక్క విశ్వాసుల్ని దేవుడు దీవించునుగాక అని మేము ప్రార్థిస్తున్నాము. మరి ఈరోజు ఈ ఒక జాతర ఉద్ఘాటన ప్రారంభం చేస్తున్నాము. మళ్ళీ ఇది 16వ తారీఖు వరకు, 16 తారీఖు వరకు నడుస్తుంది. మరి దీనికోసము అందరూ భక్తులు, ప్రతి ఒక్క భక్తాదులు వచ్చి ఇక్కడ దీవెనలు పొందుకొని పోవాలని వేడుకుంటున్నాము. ఆమేన్. నా పేరు Bishop A Simeon, Hyderabad Regional Conference.
మనకేం దొరుకుతుంది?
మనకు నవంబర్ 11 నుంచి 16వ తేదీ వరకు ఈ జాతర కొనసాగుతుంది.
ఉత్తరం దొరుకుతుంది. ಪ್ರಶ್ನೆಗೆ ಉತ್ತರ ನಮಗೆ ಸಿಗ್ತದೆ.
దీంతో దాదాపు ఒక 8 నుంచి 10 లక్షల వరకు భక్తులు వివిధ రాష్ట్రాల నుంచి, కర్ణాటక నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలంగాణ నుంచి ఇక్కడికి రావడం జరుగుతుంది.
ఎన్ని తక్కువ ఉన్నది? వాంతో ఒకటే తక్కువ ఉన్నది, వాంతో ఒకటి తక్కువ ఉన్నది అంతే. అన్ని కరెక్ట్ ఉన్నాడు, అన్నిట్లో కరెక్ట్ ఉన్నాడు, అయితే ఒక్కటే తక్కువ ఉన్నది.
దీంతో దాదాపు 70% మంది కర్ణాటక వాళ్ళు వస్తారు.
ನಮ್ಮಲ್ಲಿ ಏನು ಕಡಿಮೆ ಇದೆ? ಎಷ್ಟು ಕಡಿಮೆ ಇವೆ? ಎಷ್ಟು ಗುಣಲಕ್ಷಣಗಳು ನಮ್ಮನ್ನು ದೇವರ ಕಡೆಗೆ ನಡೆಸ್ತಾ ಇಲ್ಲ, ದೇವರನ್ನು ನೋಡಕ್ಕೆ ಆಗ್ತಾ ಇಲ್ಲ, ದೇವರ ಒಂದು ಆಶೀರ್ವಾದವನ್ನು ಹೊಂದಲಿಕ್ಕೆ ಆಗ್ತಾ ಇಲ್ಲ.
15% ఆంధ్రప్రదేశ్ నుంచి, 15% లోకల్ మనకు తెలంగాణ నుంచి ఇక్కడికి రావడం జరుగుతుంది. సో దాని కొరకు ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ కూడా కొన్ని ఫెసిలిటీస్ మనకి రీసెంట్గా కొత్త బ్రిడ్జ్ వేయడం జరిగింది.
ಇವತ್ತು ನಾವು ನಮ್ಮನ್ನು ನಾವು ಪರಿಶೋಧಿಸಿಕೊಂಡು ನೋಡಬೇಕು. ನಮ್ಮ ಹತ್ರ ಎಲ್ಲ ಅಲ್ಲಿ ದೆವ್ವನು ಪ್ರೀತಿಸುತ್ತೇವೆ, ಈ ಕಡೆ ದೇವರನ್ನು ಪ್ರೀತಿಸ್ತೇವೆ ಅಂದ್ರೆ ನಿತ್ಯ ಜೀವಕ್ಕೆ ಬಾಧ್ಯರಾಗೋದಿಲ್ಲ.
అండ్ ఇక్కడంతా కూడా ప్రదర్శన, లోకల్ ప్రోగ్రామ్స్, బందోబస్తు అంతా కూడా చూసుకోవడం జరిగింది. బందోబస్తు దాదాపు మనకు 400 మంది పోలీసులు మనం డిప్లాయ్ చేయడం జరిగింది.
ಎರಡು ಕಡೆ ನಾವು ಸೇವೆ ಮಾಡೋಕ್ಕೂ ಆಗೋದಿಲ್ಲ.
దీంతో దాదాపు DSPs, inspectors, SIs, constables, ASIs, home guards, AR guards ఇవన్నీ కూడా ఇక్కడ మనకు 6 రోజులు ఇక్కడ పనిచేయడం జరుగుతుంది.
ಎರಡು ಯಜಮಾನರಿಗೆ ಸೇವೆ ಮಾಡೋಕ್ಕೆ ನಮ್ಗೆ ಆಗೋದಿಲ್ಲ. ಪ್ರಿಯ ವಿಶ್ವಾಸಿಗಳೇ, ಕೆಲವು ಎರಡು ಯಜಮಾನರಿಗೆ ಸೇವೆ ಮಾಡಿ ದೇವರೇ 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 ಅಂದ್ರೆ ದೇವರು ನಿಮಗೆ ಏನು?
మేము ధారూరు జాతర, ధారూరు పిహెచ్సి నుంచి, మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి క్యాంప్ వేసాము. ఇక్కడ వచ్చిన భక్తులందరి కొరము అనారోగ్యంగా ఎవరున్నా వాళ్ళకి ట్రీట్మెంట్ చేయడానికి మాకు మెడికల్ క్యాంప్ ఒకటి అరేంజ్ చేశాము. ఇది 24 గంటలు పనిచేస్తుంది. పొద్దున ఉదయం నుంచి 7 గంటల నుంచి రాత్రి అంతా కూడా ఉంటుంది. కాబట్టి ఏమైనా పేషెంట్ లాగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా మా క్యాంపు వరకు వచ్చి మెడిసిన్స్ తీసుకోగలరు. ఫ్రీ సర్వీస్ ఉంటుంది కాబట్టి 24 అవర్స్ అవైలబుల్ ఉంటుంది, 16th నుంచి 16వ తారీఖు వరకు. ఓకే.
11 నుంచి.
అంటే మీ డిపార్ట్మెంట్లో ఎంతమంది, మీ డిపార్ట్మెంట్ ఎంతమంది ఉన్నారు? ఎన్ని షిఫ్ట్లుగా చేస్తున్నారు?
మూడు షిఫ్ట్లుగా ఇది జరుగుతుంది. ఒక మెడికల్ ఆఫీసర్ ఉంటాడు, ఒక సూపర్వైజర్ ఉంటారు, ఇద్దరు ఏఎన్ఎంస్, ఇద్దరు ఆశాలు, అందరు కలిపి 10 మంది దాకా ఉంటారు. ప్రోగ్రామ్ మొత్తము ఇది 6 రోజుల వరకు కూడా అది షిఫ్ట్ ప్రకారం వస్తారు.
భక్తులందరికీ మరి 103వ జాతర సందర్భంగా జాతర కమిటీ పక్షంగా ప్రేమతో, సంతోషంతో ఆహ్వానిస్తూ ఉంటూ ఉన్నాం. Hyderabad Regional Conference, Bengaluru Regional Conference bishop తండ్రులను, అలాగే బిషప్ అమ్మగారులను, జిల్లాధికారులను,
ದೇವರಿಗೆ ನಾವೆಲ್ಲ ಸ್ತೋತ್ರ ಸಲ್ಲಿಸುವ ಹಾಗೆ
అలాగే మరి మిగతా ప్రేమతో 103వ జాతర సందర్భంగా అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం.
ನಾವು
ఈ దినం మొదలుకొని వచ్చే ఆదివారం వరకు మూడు పూటల ఆరాధనలు ఉంటున్నాయి కాబట్టి వచ్చిన భక్తులందరూ కూడా మరి మూడు పూటలు జరిగేటటువంటి ఆరాధనలకు వచ్చి దేవుని ద్వారా దీవెనలు పొందుకోవాలని ప్రేమతో అందరితో మనవి చేస్తూ ఉన్నాం. వచ్చినటువంటి మీడియా వారికి, అలాగే పాత్రికేయులకు, పత్రికా విలేకరులకు ప్రభు నామంలో వందనములు చెల్లిస్తున్నాం.
ದಯಮಾಡಿ
God bless you.